హాయ్ హలో, నా పేరు సత్యనారాయణ రెడ్డి, కిసాన్ సీడ్స్ వరంగల్. నేను ఇప్పుడు మనం అందరం ఇప్పుడు ఇస్పేట కాడ ఉన్నాం. ఇస్పేట కాడ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ వారి సూపర్ బంటి అనే ఫీల్డ్ లోపల ఉన్నాం. ఈ సూపర్ బంటి అనే ఫీల్డ్ లోపల ఈ చెట్టు చూడండి. ఈ చెట్టుకు సుమారు ఒక 200 కాయ కాసింది, 200 కాయ. రెండోది ఏంటంటే కాయలు కూడా దగ్గర దగ్గర ఉండి ఒక కొమ్మకు కనీసం 8 నుంచి 10 కాయలు ఉన్నాయి. అదే కాకుండా మీరు చూడండి, ఈ చెట్టు ఇన్ని కాయలు కాసినా కూడా చెట్టు స్టాండర్డ్గా ఉన్నది, వంగిపోతలేదు. రెండోది ఏంటంటే దూది కూడా తీసడానికి ఈజీగా ఉన్నది. రెండోది ఏంటంటే ఒక కాయ లోపల 5 పచ్చలు, 1 2 3 4 5, 5 పచ్చలు వచ్చినాయి. ఇదే విధంగా దీనిలో గింజ శాతం కూడా ఎక్కువ ఉండి రైతుకు బరువు ఎక్కువ వస్తుంది. చూడండి, 5 పచ్చలు ఇవి. అచ్చా, తీసడానికి కూడా ఎంత ఈజీగా ఉన్నదో చూడండి. ఇగో ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ఈ విధంగా ఈజీగా వస్తుంది, మొత్తం ఈ విధంగా వస్తుంది. అదే కాకుండా కింద కాయ సైజు ఎంత దొడ్డు ఉన్నదో చివర కూడా అంత దొడ్డుండి రైతుకు లాభసాటిగా ఉన్నది. అదే కాకుండా ఏంటంటే రసం పీల్చే పురుగులను తట్టుకునే గుణం ఉన్నది కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా రెడ్డిష్ వచ్చినా కూడా ఈ చేను మాత్రం పచ్చగా ఉన్నది. అదే కాకుండా ఏంటంటే ఈ చెట్టు కిందికెళ్ళి కొమ్మలు దగ్గర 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 కొమ్మలు వచ్చినాయి. ఈ కాయగాసే కొమ్మలన్నీ ఎక్కువనే కాబట్టి రైతుకు పంట ఎక్కువ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ ఏరియాకు ఇక్కడనే కాకుండా ఇంతకన్నా మంచి చేనులు కూడా ఉన్నాయి. కాకపోతే అంటే ఈ చేను అనేది మనకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈ చేను మనం చూస్తున్నాం. రైతుకు ఇచ్చేది లాభసాటిది. రైతులందరూ కూడా ఈ సూపర్ బంటి వేసుకుని లాభం పొందొచ్చు. సుమారు ఈ చేల లోపల నా అంచనా ప్రకారం 20 క్వింటాలు వస్తుంది. ఇప్పటికే ఇది ఎకరన్నర 2 ఎకరాలు ఉన్నట్టున్నది, 5 క్వింటాలు 6 క్వింటాలు తీశారు. అది కాక ఇప్పుడు ఖచ్చితంగా 15 నుంచి 18 క్వింటాలు వచ్చేంత పంట ఉన్నది దీని లోపల. అది కాకుండా ఇంకా పైన చిగుర్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ చేను వేసుకున్నాడు ఏంటంటే పెద్దచ్చు పెట్టి వేసుకోవాలి. రెండోది ఏంటంటే పైన టాపింగ్ చేసుకోవాలి. టాపింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే బాగా ఖాతా కాసే గుణం ఉన్నది దీనికి. తతిమ చేనులను పోల్చుకుంటే ఇది ఎంతో లాభసాటిగా ఉన్నది. రైతులందరూ ఇది వేసుకోమని మేము మనవి చేస్తున్నాము, మనం రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళకు ఒక సలహా ఇస్తున్నాము. Thank you very much.
Duration కూడా సరిపోద్దండి.